Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే పండుమిర్చి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పండుమిర్చి పచ్చడి అయితే చాలా రుచికరంగా ఉంటుందండి. మనకి టిఫిన్స్లలో కూడా చాలా యూజ్ అవుతుంది. ఓసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. టేస్ట్ చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి, అంత మంచి రుచితో ఉంటుందండి. ఖచ్చితంగా నేను చెప్పిన కొలతలతో చేసి చూడండి, వన్ ఇయర్ ఖచ్చితంగా ఉంటుందండి. మరి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? మరి ముందుగా పండుమిర్చిని కాడలు తీసేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా చింతపండు కూడా గింజలు ఈనెలు తీసేసుకోవాలి. మనం పండు మిర్చి ఎన్ని గ్రాములు తీసుకుంటామో అదేవిధంగా చింతపండు కూడా అదే కొలతతో తీసుకోవాలండి. ఇలా తీసుకుని మనం పండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి పండుమిర్చి యాడ్ చేసుకొని కల్లు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర కల్లు ఉప్పు లేకపోతే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్ల మనకి పండుమిర్చిలోని వాటర్ అనేది కాస్త రిలీజ్ అవుతుందండి. మనకి చింతపండు నానపెట్టం కాబట్టి ఈ తడితోనే మనకి చింతపండు నానిపోతుందండి. మనం పండుమిర్చిలో సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టడం వల్ల వాటర్ అనేది కాస్త వస్తుందండి. ఇదే వాటర్లో మనకి చింతపండు కూడా నానిపోవాలండి. చింతపండు యాడ్ చేసి మరొక్కసారి కచ్చాబచ్చా మిక్సీ పట్టి ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసామంటే చక్కగా చింతపండు అనేది మనకి పండుమిర్చిలోని వాటర్తోనే నానిపోయి మిక్సీ పట్టినప్పుడు మెత్తగా వచ్చేస్తుందండి. చూడండి, చక్కగా ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు మెంతులు దోరగా వేపి పౌడర్ చేసుకోవాలండి. ఈ మసాలా పౌడర్ని మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఓసారి కింద లింక్ ఇస్తానండి, చెక్ చేసుకోండి. ఆవాలు మెంతులు దోరగా వేపి పౌడర్ చేసుకొని ఈ మసాలా అయితే ఖచ్చితంగా ఈ పండుమిర్చి పచ్చళ్ళలో యాడ్ చేస్తేనే పచ్చడి అనేది మంచి రుచి ఉంటుందండి. వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో పోపుకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది పండుమిర్చి పచ్చడికి చాలా ఎక్కువగానే పడుతుందండి. నేను హాఫ్ కేజీ పండుమిర్చితో చేస్తున్నానండి. వన్ లీటర్ ఆయిల్ అనేది యాడ్ చేశానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తరువాత టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఒక ఇరవై వరకు వెల్లుల్లి పొట్టు వలిసి యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు, ఐదారు ఎండుమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి అయితే మీకు ఎంత నచ్చితే అంత యాడ్ చేసుకోండి. ఎంత యాడ్ చేసినా వెల్లుల్లి అనేది మంచి రుచి వస్తుందండి. చక్కగా ఇలా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో మనకు ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసుకొని పూర్తిగా స్టవ్ కట్టేసేయాలండి.
ఆవాలు మెంతిపిండి యాడ్ చేసేసుకోవాలండి. ఈ ఆవాలు మెంతిపిండి ఎలా ప్రిపేర్ చేయాలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. చక్కగా మొత్తం పోపుని ఒక్కసారి కలిపేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పండుమిర్చి పచ్చడిని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉండాలండి. అలా గోరువెచ్చగా ఉన్నప్పుడు పచ్చడిని యాడ్ చేసేసి ఒక్కసారి బాగా ఆయిల్లో కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ టిప్స్ అయితే పాటించండి. మనం పండుమిర్చిని చింతపండును మిక్సీ పట్టేటప్పుడు తడి అయితే ఏమాత్రం ఉండకుండా చూసుకోండి. ఖచ్చితంగా ఈ టిప్ అయితే ఖచ్చితంగా పాటించండి. అప్పుడే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. మనకి తడి అనేది ఉనిందంటే తొందరగా పాడైపోతుంది పచ్చడి అనేది. చూడండి, చక్కగా మనకి పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి ఓసారి ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకున్నామంటే మనకి టిఫిన్స్లలోకి చాలా చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి. మనకి స్పైసీ కానీ పులుపు కానీ కరెక్ట్గా సరిపోతుందండి. నేను చెప్పిన కొలతలతో ఓసారి చేసి చూడండి. వేడి వేడి రైస్లో అయినా మనం కాస్త నెయ్యి యాడ్ చేసుకుని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఓ లైక్ చేసేయండి.